రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులు, ప్రజలు, రాజకీయ నాయకులు, అలాగే ప్రభుత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ జీవో గురించి స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన యొక్క అధికారులు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలకు అనుగుణంగా, చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాలకు అనుగుణంగా ఈ యొక్క పెన్షన్ స్కీమ్ యొక్క జీవోను ఇచ్చారా లేదా అన్నది. మొట్టమొదటిగా పెన్షన్ స్కీమ్ యొక్క పేరు మార్చడం, అంటే వైఎస్ఆర్ పెన్షన్ కానుకగా ఉన్న పేరును ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కింద మారుస్తున్నారు. ఇది మొదటి పాయింట్. సెకండ్ పాయింట్, సామాజిక పెన్షన్లు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకు ఓఏపి పెన్షన్లు, విడో, ఎవర్సు, ఇట్లాగా సామాజిక పెన్షన్లు అన్నింటినీ కూడా గతంలో మూడు వేల రూపాయలు ఇస్తున్నారు. వాటిని జులై నెల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచుతామని చెప్పారు. అయితే ఈ పెన్షన్ అనేది ఏప్రిల్ ఒకటి నుంచి మేము దీన్ని రిలీజ్ చేస్తున్నాం కాబట్టి ఏదైతే ఏప్రిల్ నుంచి ఇవ్వవలసిన ఈ పెన్షన్ ప్రభుత్వం అనేది జులైలో ఏర్పడింది కాబట్టి ఏప్రిల్ నుంచి కూడా మేము పెన్షన్ మూడు మూడు వేల నుండి ఏడు వేలకి పెంచా పెంచుతున్నామని చెప్పుకునే విధానంలో జులై నెలలో బకాయిలు ఉన్న ప్రతి నెలకి సంబంధించి వెయ్యి రూపాయలు బకాయిలు ఉంటుంది కాబట్టి మూడు నెలలకు కలిపి మూడు వేల రూపాయలు బకాయిలు ఉంటాయి. కాబట్టి ఆ బకాయిలన్నింటినీ కూడా జులై నెలలో ఇచ్చే నాలుగు వేల పెన్షన్కు యాడ్ చేసి నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదే జీవోలో ఈ పాయింట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఒక సామాజిక పెన్షన్లకు మాత్రమే వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది. అదే ఎఫ్ పాయింట్లో మనం గుర్తించుకుంటే ఇప్పుడు వికలాంగులు జ్ఞాపకం చేసుకోవాలి. ధర్మవరం సభలో అమిత్ షా గారు పాల్గొన్నారు. అమిత్ షా గారు పాల్గొన్న సభలోనే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షనర్లందరినీ ఉద్దేశించి కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. దివ్యాంగులైన పెన్షనర్లారా ఆలోచించండి, మీ పెన్షన్లు దివ్యాంగుల పెన్షన్లు ఆరు వేలు చేస్తాను, దానికి సంబంధించి ఆరు వేలు చేస్తాననేసి చెప్పారు. ఆ వాగ్దానాన్ని నెరవేర్చారు. జూలై నుండి ఇస్తానని చెప్పారు. అయితే అదే సభలో నారా చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగుల పెన్షన్ మూడు వేలే ఇస్తున్నారు అని తెలియకుండానే నాలుగు వేలు ఇస్తున్నారనేసి ఆలోచించారో ఏమో మనకు తెలియదు. కానీ మీకు కూడా బకాయిలు ప్రతి నెల కూడా రెండు వేలు ఉంటది కాబట్టి ఆ ఆరు వేలను కలిపి పన్నెండు వేల రూపాయలు దివ్యాంగులకు పెన్షన్ ఇస్తాననేసి స్పష్టంగా ధర్మవరం సభలో ఆయన చెప్పారు. కాబట్టి ఆయన చెప్పిన మాటలకి అనుగుణంగా జీవోలు అనేవి ఏర్పడుతున్నాయా లేవా? ఈ యొక్క జీవోలు చంద్రబాబు నాయుడు యొక్క CM చంద్రబాబు నాయుడు గారి యొక్క పర్యవేక్షణలో జీవోలు ఏర్పడుతున్నాయా లేకపోతే వేరే ఎవరైనా ఏర్పాటు చేస్తున్నారా? అయితే అధికారులకు చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని చెప్పలేదా అనే డౌట్ కూడా ఇక్కడ వస్తుంది. కాబట్టి ఇంకొక మేజర్ పాయింట్ ఏంటంటే జీవోలో అందరికీ కూడా తలకిందలు చేసే అంశం ఏంటంటే సి పాయింట్. ఈ యొక్క అధికారులకి ఐదు వేలు పెన్షన్లు తీసుకున్న వారు మాత్రమే ఫుల్లీ డిజేబుల్ పర్సన్ అనేసి అవగాహన ఉన్నాడు ఉంది. నిజంగా పూర్తి స్థాయి వికలాంగత్వం అంటే ఏంటి అన్నది వారు స్పష్టంగా తెలిపిన తర్వాతే ఈ జీవోని విడుదల చేయవలసిన అవసరం ఉంటుంది. పూర్తి స్థాయి డిజేబిలిటీ గురించి అధికారులకి ఏ విధమైన అవగాహన లేదు. అంటే డిజేబిలిటీలో ఎన్ని రకాలు ఉంటాయి అనే అవగాహన కూడా వీళ్ళకి లేనట్టుగా కనబడుతుంది. నిజంగా వీళ్ళు గుడ్డిగా పాత జీవోలకి మాడిఫికేషన్ చేసేటట్లుగా ఉంది నాకు తెలిసి. పాత జీవోలకి దాన్ని కాపీ పేస్ట్ చేసి కొన్ని ఆప్షన్లు మారుతాం కదా, ఇక్కడ ఈ పదాలు తీసేయండి, ఇక్కడ ఈ పదాలు తీసేయండి అనేసి అట్లాగా ఉంది.
నిజంగా ఫుల్లీ డిజేబుల్డ్ అంటే ఏంటి అన్న దాన్ని నారా చంద్రబాబు నాయుడిని అడగవల్ నారా చంద్రబాబు నాయుడు గారిని అడగవలసిన అవసరం ఈ యొక్క జీవోలు తయారు చేసిన అధికారులకు ఉండాలి. నిజంగా పూర్తి స్థాయి అంధత్వం గల వికలాంగులు ఉన్నారు, పూర్తి స్థాయి మోగ చెవుడు గల వికలాంగులు ఉన్నారు, పూర్తి స్థాయి మెంటలీ రిటైర్డ్ వికలాంగులు ఉన్నారు, పూర్తి స్థాయి మంచానికి పడి తల్లిదండ్రుల పైన ఆధారపడే వికలాంగులు ఉన్నారు. ఈ ఐదు వేలు పెన్షన్ తీసుకుంటున్న వారిలో చాలా మంది మంచానికి పరిమితమై లేరు అనేది నేను స్పష్టంగా మీకు తెలియజేయగలను. కాబట్టి జీవోలు తయారు చేసేటప్పుడు దానిపైన అవగాహన ఉన్న వ్యక్తులతో సంప్రదించి తయారు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అయితే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి మంత్రివర్గము, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ జీవోని మరొకసారి పర్యవేక్షించి సమీక్ష చేసి వికలాంగుల యొక్క స్థితిగతులపై సమీక్ష చేసిన తర్వాతే జీవోలని పాస్ చేయండి. కాబట్టి వికలాంగులకి ఇచ్చిన మాటను తప్పకుండా చేయవలసిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ధర్మవరం సభలో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట్లాడారో ఆ మాటను నెరవేర్చే దిశగా ముందుకెళ్ళాలి. జూలై నెలలో ఆయన మాట కట్టుబడి పన్నెండు వేలు ఇస్తారా, లేకపోతే బకాయిలు మూడేసి వేలు ఉంటాయి కాబట్టి ప్రతి నెలకి మూడు వేలు ఉంటుంది కాబట్టి తొమ్మిది వేలు ప్లస్ ఆరు వేలు పదిహేను వేలు ఇస్తారా? ఏ మాటకి కట్టుబడి ఉంటారు? ఈ జీవోలు అనేవి స్పష్టత లేని జీవోల్లాగా వికలాంగుల పట్ల వ్యవహరిస్తున్నట్లుగా కనబడుతుంది. కాబట్టి వికలాంగులేమి గొంతమ్మ కోరికలు కోరే పర్సన్స్ కాదు. కానీ మీరు ఏదైతే చెప్పారో అది చెయ్యమని మేము అడుగుతామే తప్ప మీ నోట మాట నుండి రాలేనిది ఏది కూడా వికలాంగులు ఎప్పటికీ కూడా అడగరు. వికలాంగులు పెన్షన్ జీవో గురించి అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఈ pension G O first point Y S R pension కానుక పేరును ఎన్టీఆర్ పెన్షన్ కార్డుగా మార్చుతున్నారు. ఓకేనా? దీని ప్రకారంగా ఈ జీవోలో ఏదైతే పెన్షనర్లకు సంబంధించి సామాజిక పెన్షన్లు ఉన్నాయో ఆ సామాజిక పెన్షన్లు ఫస్ట్ పాయింట్లో ఏలో రాయడం జరిగింది. ఏలో ఈ ఏలో ఏం రాశారంటే, మూ గతంలో సామాజిక పెన్షన్లు అనేవి మూడు వేలు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మేము సామాజిక పెన్షన్లను జూలై నుండి నాలుగు వేలు చేస్తున్నాం అని చెప్పడం జరిగింది. వీరి విషయంలో స్పష్టత అనేది గవర్నమెంట్కి, గవర్నమెంట్ అధికారులకు, ఎమ్మెల్యేలకు, అలాగే ముఖ్యమంత్రి వర్యులు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది. అలాగే వాళ్ళకి
డాడీ, టీవీ అంకుల్ అమ్మ పడుతుంది కదా, నేను వెళ్ళమని.
ఎందుకో.
టీవీ అంకుల్ వచ్చాడు.
వికలాంగులుగా అందరూ ఆలోచించుకోవాలి. మొట్టమొదటిసారిగా పింఛను పెట్టింది గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వందల పింఛన్ని రెండు వేలు చేసిన పార్టీ తెలుగుదేశం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు ఒకటి చెప్పాను, మూడు వేల రూపాయలు పింఛన్ని నాలుగు వేల రూపాయలు చేస్తామని, అది కూడా ఏప్రిల్ నుంచి ఇస్తామని, జూన్ లో అధికారానికి వస్తే జూలై మొదటి తారీఖున పాత బకాయిలు కలిపి ప్రతి ఒక్కరికి ఏడు వేల రూపాయల పింఛను వస్తుంది. వికలాంగులకి, దివ్యాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేలు చేస్తున్నాం. అంటే ఆరు వేలు ఆ నెలలో వస్తే, బకాయిలు కలిపి ఆరు వేలు వస్తే పన్నెండు వేల రూపాయలు ఒక నెలలో దివ్యాంగులకు వస్తుంది. ఇది పేదవాళ్ళ పైన మాకుండే కమిట్మెంట్. ఎవరైతే కొంతమంది చేతులు లేకుండా కాళ్ళు లేకుండా అవస్థపడుతున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, అలా అలాంటి వారికి పదహైదు వేల రూపాయల నెలకు పింఛన్ ఇచ్చే ఏర్పాట్లు మేము చేస్తామని కూడా మీకు అందరికీ ఆలోచిస్తున్నా. నేను అడుగుతున్నా, ఈరోజు ఎవరైతే సైకో ఉన్నాడు, ఏమైనా పెంచాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా, పెంచే ఆలోచన చేశాడా అని అడుగుతున్నా, పెంచుతాడా అని అడుగుతున్నా. కానీ శవ రాజకీయాలు చేస్తున్నాడు. పండు కాకుల్లాంటి వృద్ధుల్ని పొట్టన పెట్టుకుంటున్నాడు. పోయిన నెల మీరు చూశారు, పెన్షన్ ఇవ్వాల్సింది.